Hi friends, welcome to cooking with Jayasri. ఈరోజు వీడియోలో నువ్వుల లడ్డూలు చాలా ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. నువ్వుల్లో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. ఇందులో calcium ఎక్కువగా ఉండడం వలన ఎముకలు బలంగా తయారవడానికి సహాయపడతాయి. ఇప్పుడు లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఇక్కడ నేను పావు కిలో బెల్లాన్ని తీసుకున్నాను. దాన్ని వీడియోలో చూపించిన విధంగా తురుముకోవాలి. నేను ఇక్కడ పక్కా కొలతలతో చూపిస్తున్నానండి. మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీరు ఎప్పుడు లడ్డూలు చేసినా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు తురుముకున్న బెల్లాన్ని ఒక గ్లాస్తో కొలుచుకోవాలి. ఇక్కడ బెల్లం రెండు గ్లాసులు అయ్యిందండి. మీకు ఎన్ని లడ్డూలు కావాలో అంత క్వాంటిటీని బట్టి సరిసమానంగా నువ్వులు బెల్లాన్ని తీసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని రెండు గ్లాసుల నువ్వులని వేసుకోవాలి. బెల్లం నువ్వులు సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. అలా సేమ్ క్వాంటిటీలో తీసుకోవడం వలన లడ్డూలు పర్ఫెక్ట్గా వస్తాయి. నువ్వులని స్టవ్ సిమ్లోనే పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించిన నువ్వులని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కడాయిలో హాఫ్ గ్లాస్ పల్లీల్ని తీసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన పల్లీల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో బెల్లం పాకం చేయడానికి ముందుగా తురుము పెట్టుకున్న బెల్లాన్ని ఆ కడాయిలో వేసుకోవాలి. అందులోనే హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని స్టవ్ సిమ్లోనే పెట్టుకొని బెల్లం కరిగే వరకు కలుపుతూ ఉండాలి. స్టవ్ పూర్తిగా సిమ్లోనే పెట్టుకొని బెల్లాన్ని పూర్తిగా కరిగే వరకు మరిగించాలి. ఇలా పాకాన్ని ఐదు నుంచి పది నిమిషాలు ఉడికించుకోవాలి. బెల్లం పాకం వచ్చేలోపు ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీల్ని ఈ విధంగా పొట్టు తీసి పెట్టుకోవాలి. పాకం ఉడికి దగ్గరగా అయిన తర్వాత పాకం వచ్చిందో లేదో తెలియాలంటే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని రెండు మూడు చుక్కలు పాకాన్ని వేసుకొని ఇలా పాకం వాటర్లో కలిసిపోతే పాకం ఇంకా రాలేదు అన్నట్టు. మరొక ఐదు నిమిషాలు పాకాన్ని ఉడికించాలి. ఇప్పుడు అందులోనే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఐదు నిమిషాలు అయిన తర్వాత మరొకసారి వాటర్లో రెండు మూడు చుక్కలు పాకాన్ని వేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఒక ఉండలాగా వస్తే పాకం కరెక్ట్గా వచ్చినట్లే. ఎప్పుడు చేసినా ఇలాగే వాటర్ పోసి పాకం వచ్చిందో లేదో అని చెక్ చేస్తే మీరు ఎప్పుడు చేసినా రెసిపీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వేయించి పెట్టుకున్న పల్లీలని నువ్వులని బెల్లం పాకంలో వేసుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని ఐదు నిమిషాలు బెల్లం నువ్వులు పల్లీలు అంతా కలిసే వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కడాయిని పక్కకు తీసుకొని లడ్డూలు చేసుకోవాలి. నువ్వుల మిశ్రమం వేడిగా ఉంటుంది కాబట్టి వీడియోలో చూపించిన విధంగా ఒక స్పూన్తో కొంచెం కొంచెంగా తీసుకొని లడ్డూలా చేసుకోవాలి. మీకు వేడిగా ఉండి లడ్డూలు చుట్టడం రాకపోతే చేతికి కొంచెం వాటర్ అప్లై చేసుకొని లడ్డూలు చేస్తే పర్ఫెక్ట్గా ఎన్ని లడ్డూలైనా చేసుకోవచ్చు. ఇలాగే అన్ని లడ్డూలని వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల లడ్డూలు రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.